తెలంగాణ తొలిపొద్దు కాళోజీ. తెలంగాణ యాస అంటే తెలుగు భాష అని గట్టిగా వాదిస్తూ భాషా వ్యాప్తికి తన రచనలతో విమర్శకులను మెప్పించిన ప్రజాకవి రచయిత కాళోజీ. అక్షరమే ఆయుధంగా అణచివేతను ధిక్కరిస్తూ బతుకంతా తెలంగాణకు అంకితమిచ్చిన ఉద్యమకారుడు పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు గారి వర్ధంతి సందర్భంగా yellappanews ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పిస్తుంది. అన్యాయాన్నెదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్నెదిరించిన వాడే నాకారాధ్యుడు అని సగర్వంగా ప్రకటించి ఉద్యమమే ఊపిరిగా జీవించిన వారు కాళోజీ. తెలంగాణ భాష యాసలతో స్వరాష్ట్ర ఆకాంక్షను రగిలించి తెలంగాణ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన కాళోజీ తెలంగాణ సాంస్కృతిక వారసత్వ సంపద.